దగదర్తి ఎమ్మార్వో పాలకృష్ణపై వచ్చిన అవినీతి ఆరోపణలో భాగంగా ఈ రోజు ఉదయం 5 గంటల నుండి ఎంఆర్ఓ పాలకృష్ణ పనిచేస్తున్న దగదర్తి ఎంఆర్ఓ కార్యాలయంలో, అలాగే ఎంఆర్ఓ ఇళ్లలో ఏకకాలంగా 4 చోట్ల ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. నెల్లూరు ఏసీబీ ఇన్ఛార్జ్ డిఎస్పీ రామకృష్ణ ఆధ్వర్యంలో తెలుగు గంగా ఎదురుగా ఉన్న కాలనీలో దగదర్తి ఎంఆర్ఓ పాలకృష్ణ ఇంటిపై ఏకకాలంగా ఏసీబీ సోదాలు నిర్వహిస్తున్నారు. దగదర్తి ఎంఆర్ఓ కార్యాలయంలో తెలుగు గంగా కాలనీ, కొండాయపాలెం గేటు పలు ప్రాంతాల్లో 4 ప్రాంతాలలో ఏకకాలంగా సోదాలు నిర్వహిస్తున్నట్టు మనకు ఏసీబీ అధికారులు తెలుస్తాయి. అయితే ఇప్పటికే చాలా కొంత బంగారు, డబ్బు, నగదు కూడా స్వాధీనం చేసుకున్నట్టు మనకు విశ్వసనీయ సమాచారం ఉంటుంది. అయితే ఇప్పటికైతే ఈ సాయంత్రంలోగా ఏదైతే ఉందో ఈ సాయంత్రంలోగా తనిఖీలు అయిన తర్వాత డిఎస్పీ రామకృష్ణుడు మీడియాతో కూడా వివరాలు అందించే అవకాశం కూడా ఉంది. అయితే దగదర్తికి సంబంధించిన పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా విమానాశ్రయానికి సంబంధించిన భూములు ఎక్కువగా ఉండటంతో అక్కడ ఎక్కువ అవినీతి జరిగిందని చెప్పి వచ్చిన ఆరోపణలో భాగంగా ఈరోజు ఎంఆర్ఓ పాలకృష్ణపై ఏసీబీ అధికారులు ఏకకాలంగా దాడులు నిర్వహిస్తున్నారు. మనం ఇప్పుడు తెలుగు గంగ కాలనీ ఎదురుగా ఉన్న ఏదైతే ఇక్కడే ఎంఆర్ఓ ఇక్కడ నివాసం ఉంటున్నారు. అయితే ఇది బాడుగ ఇల్లు. ఏదైతే దగదర్తిలో పనిచేస్తూ ఇక్కడ తెలుగు గంగ ఎదురుగా ఉన్న కాలనీలో విజయలక్ష్మి కాలనీ అంటారు. విజయలక్ష్మి కాలనీలో ఇక్కడ దగదర్తి ఎంఆర్ఓ ఇక్కడ పాలకృష్ణ ఇక్కడ కాపురం కూడా ఉంటున్నారు. అయితే ఉదయం 5 గంటల నుంచి కూడా ఏసీబీ ఇన్ఛార్జ్ డిఎస్పీ రామకృష్ణుడు ఆధ్వర్యంలో సోదాలు నిర్వహిస్తున్నారు. అయితే ఇప్పటికే కొంత బంగారు, నగదు ప్లస్ అనేక కీలక డాక్యుమెంట్లు కూడా స్వాధీనం చేసుకున్నట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే ఇప్పటికే మనం చూసినట్టయితే ఇటీవల కాలంలో కూడా ఏదైతే అధికారుల పైన వస్తున్న ఏదైతే అధికారుల మీద వస్తున్న ఆరోపణలు కూడా ఇటీవల కాలం 2-3 దిక్కులు కూడా మనకి ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్న పరిస్థితి కూడా ఉంది. నిన్న మనం చూసినట్టయితే ఏసీబీ అధికారులు నిన్న మర్రిపాడు మండలం కూడా ఒక విషయంలో కూడా ఏసీబీ రైడ్స్ కూడా జరిగింది. ఈ రోజు మనకు ఉదయం 5 గంటల నుంచే మనకి దగదర్తి ఎంఆర్ఓ పాలకృష్ణ ఇంటిపై సోదాలు నిర్వహిస్తున్న పరిస్థితి కూడా మనకి ఇక్కడ ఉంది. అయితే మనం చేసుకున్నట్టయితే ఆ అవినీతికి పాల్పడుతున్న అధికారులు కూడా అధికారులు భర్తం పట్టింది కూడా ఏసీబీ కూడా ముందుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇటీవల చూసినట్టయితే మనకి నాయుడుపేటలో మొన్న ఒక 3 రోజుల క్రితం నాయుడుపేటలో కూడా ఎక్స్చేంజ్ అధికారులు డబ్బులు ఇవ్వలేదని చెప్పి ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండ్ గా అక్కడ పోలీస్ అధికారులు రెడ్ హ్యాండ్ గా పట్టించిన పరిస్థితి కూడా మనకు అక్కడ చూస్తున్నాము. అయితే అలాగే ఇప్పుడు ఇటీవల కాలంలో అధికారులు కూడా ఎక్కువగా అవినీతికి ఎక్కువ పాల్పడుతున్నారు, వాళ్ళ పందా కూడా మారలేదని తెలుస్తుంది. అలాగే ఏసీబీ అధికారులు ఎన్ని దాడులు చేస్తున్నా అధికారులు మాత్రం కూడా ఏ ఒక్కరు కూడా చలనం లేదని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇకనైనా అధికారులు కూడా నీతి నిజాయితీగా పనిచేయాల్సిన అవసరం కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కటి కూడా రెవెన్యూ ఎక్కువగా నెల్లూరు జిల్లాలో ఎక్కువగా రెవెన్యూలోని కూడా ఎక్కువగా అవినీతి అక్రమాలు కూడా ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. అయితే చిన్న చిన్న వీటికి కూడా ఎక్కువగా లంచాలు డిమాండ్ చేస్తూ ఇబ్బందులు గురి చేస్తున్న పరిస్థితి కూడా మనకి కోకొల్లలుగా ఫిర్యాదులు కూడా వచ్చినాయి. అయితే ఈరోజు దగదర్తి తహసీల్దార్ ఎంఆర్ఓ పాలకృష్ణ ఇంటిపై రైడ్ చేస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం
ఏం బయట ఇచ్చినా?
ఈ బండ్లు అన్నీ పోయినప్పుడు తక్కువ.
ఇప్పుడు మనం తహసీల్దారు ఏదైతే దగదర్తి ఎంఆర్ఓ ఉంటున్న ఇంటి దగ్గర ఉన్నాం, ఎంఆర్ఓ ఇంటి దగ్గర కూడా ఇప్పుడు ACB DSP incharge DSP Ramakrishna ఆధ్వర్యంలో కూడా తనిఖీ చేస్తున్న విజువల్స్ కూడా మనం లైవ్ లో కూడా చూస్తున్నాము. అయితే సాయంత్రం 5 గంటలకు కూడా పూర్తిగా ఏదైతే 4 చోట్ల తనిఖీలు పూర్తయిన తర్వాత అసలు ఏం జరుగుతుంది అనేది కూడా దీని మొత్తం మీద కూడా ఒక ఫీడ్బ్యాక్ ఇచ్చేందుకు కూడా డిఎస్పీ గారు కూడా సాయంత్రం మీడియా సమావేశం ఏర్పరిచే అవకాశం కూడా ఉంది. అయితే ఎంఆర్ఓని అరెస్ట్ చేస్తారా లేక పార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపిస్తారని కూడా మనం చూడాల్సిందే. ఇదే అలాగే మనం చూసినట్టయితే ఇటీవల కాలంలో ఏసీబీ రైడ్స్ పూర్తిగా జరుగుతున్న సందర్భంగా కూడా చాలా వరకు కూడా ఏసీబీ అధికారులు కూడా మనం నిన్న రీసెంట్ గా ఒక 3 రోజుల క్రితం నాయుడుపేటలో జరిగింది. నిన్న చూసినట్టు మర్రిపాడు మండలంలో కూడా ఏసీబీ రైడ్ జరిగింది.